సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, దాన్ని చికెన్ కూడా బాగా ఉడికిపోయింది.
Hi friends, welcome back to our channel KM cooking made easy. ఈరోజు మన ఛానల్లో కొత్త రకం అంటే ఏంటో తెలుసా? కుండ బిర్యానీ చేయబోతున్నాం అనమాట. అది కూడా మన స్టైల్లో, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా. ఇక మొదలెడదామా వంటనే? పదండి. ఇప్పుడు మనకి కుండ బిర్యానీకి కావాలనే సామాన్లు చెప్పాం కదా మనము. అది వచ్చి బియ్యం వచ్చి బాస్మతి రైస్ 750 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. అది నానబెట్టేసా, 1 అవర్ నానాలి, అది బాగా నానాలి. ఇదండి కిలో చికెన్ తీసుకున్నాను అనమాట. దాని పీసెస్ కూడా చూడండి, మీడియం సైజు, అట్లా పెద్దది కాదు, అట్లా చిన్నది కాదు. ఇప్పుడు ఈ చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకునేస్తాం నీట్గా. హాఫ్ స్పూన్ పసుపు, ఇదండి ఉప్పు. మనకి దీంట్లో ఎంత ఉప్పు సరిపోతుందో అంత వేసుకోండి, ఓకేనా? ఇదండి మిరప్పొడి 4 చెంచాలు వేసేసాను నేను. మిరియాల పొడి ఉంది కదా, అది కొద్దిగా. గరం మసాలా ఒక స్పూన్ వేసా. ధనియాల పొడి ఇదండి. ఇదంటే కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి దాంట్లో చిన్న చిన్న రెండు రెండుగా వేసేది వచ్చి ఒక స్పూన్ లెక్క చేసుకోండి మీరు కూడా. ఇదండి కొద్దిగా ఆయిల్ వేసేయండి. ముందుగా మనం దించి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రవ్వ వేసేసి, కొత్తిమీర ఒక రవ్వ, పుదీనా ఒక రవ్వ, కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి కూడా వేసుకునేసి ఇదండి మనం ఇంటి దగ్గరే బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవచ్చామన్నమాట. దాంట్లో కొద్దిగా దీంట్లో వేసేయండి. లాస్ట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు ఒక 150 ml పెరుగు వేసుకోవాలి. నిమ్మకాయ ఉంది కదా, ఒక నిమ్మకాయ బాగా పిండుకునేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో మెంతాకు అనమాట. ఇది మెంతాకు, ఇది కొంచెం వేసుకుందాం టేస్ట్కి. షాజీరా తెలుసు కదా, షాజీరా వేసేద్దాం. ఇప్పుడు బాగా మ్యాగ్నేషన్ చేసుకునేస్తాం, ఓకేనా. చికెన్ని చూడండి ఫ్రెండ్స్, బాగా మనం కలిపేసాం దీన్ని. మసాలా అంతా బాగా ముక్కకు పట్టిందనమాట. దీన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. మ్యాగ్నేషన్ అంటారు దీన్ని. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం అట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకునేస్తాము. ముందుగా మనం మట్టి పాత్ర పెట్టుకునేస్తాం. మామూలుగా పెట్టుకునే మట్టి పాత్రనే మనది, ఎందుకంటే టేస్ట్ కోసమే మట్టి పాత్రలోనే అన్నీ చేస్తున్నాం కాబట్టి, ఓకేనా. ముందుగా ఆయిల్ అయితే వేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. మనం ఇప్పుడు కరివేపాకు వేసుకునేస్తాము, ఓకేనా. కరివేపాకు వేసుకునేస్తాము. దాని తర్వాత బిర్యానీ ఆకు అనమాట. బిర్యానీ ఆకు, బిర్యానీ సామాను అన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాంట్లో కొద్దిగా వాడాము, దీంట్లో కొద్దిగా తీసి వేసేస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంతవరకు చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను, వేసేస్తాం. పుదీనా ఉంది కదా, పుదీనా వేసేద్దాం కొద్దిగా ఫ్లేవర్ కోసం. బాగా ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకునేయాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకునేస్తాము. రైస్కి సరిపడేంత వాటర్ వేసుకునేస్తాం ఫ్రెండ్స్. ఇది ఒక 20 మినిట్స్ బాగా కుక్ అవ్వాలన్నమాట వాటర్. ఓకే ఫ్రెండ్స్, చాలామంది మన అరమోలు కూడా ఉన్నారు మన ఛానల్లో. వాళ్ళకి తగినంత అంటే ఏందో తెలియటం లేదు, రుచికి సరిపడే అంత, ఓకేనా. ఇప్పుడు ఉప్పు కూడా మనం వేసుకునేస్తాం దీంట్లో.
ఓకే ఫ్రెండ్స్, ఒక 20 మినిట్స్ బాగా వాటర్ బాయిల్ అయ్యాయి. ఇప్పుడు తీసి చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. వాటర్ ఆ విధంగా అయితే తల్లాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ వేసుకునేస్తాం. ఓకేనా? ఇదండి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, వాటర్లో అయితే రైస్ వేసేసాము. చూడండి, ఒకసారి బాగా కలుపుకునేసి 60% అయ్యేంత వరకు, ఉడికేంత వరకు మూత కప్పేటేద్దాం. 60% అయ్యేంత వరకు చెక్ చేసుకుని 60% అవ్వాలి అంతే రైస్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రైస్ అయితే చెక్ చేసుకుందాము. 60% అయితే ఉడికిపోయిందనమాట రైసు. సపరేట్గా తీసుకునేద్దాం ఒక బౌల్లో. ఓకే ఫ్రెండ్స్, మనం చేయబోయే కుండ బిర్యానీ కుండ ఇదే. దీనికి ఇప్పుడు చూడండి ఖాళీగా ఉంది కదా, కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాం. ఓకేనా? నెయ్యి బాగా నీట్గా కుండకు అప్లై చేసుకునేసామంటే. ఓకే ఫ్రెండ్స్, కుండ అయితే పెట్టుకునేసాము. కుండ అయితే హీట్ ఎక్కిపోయింది అనమాట. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, నేను 45 మినిట్స్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? 25% కుక్ చేసుకొని తర్వాత రైస్ వేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు పక్కకు దించుకొని దీంట్లో రైస్ వేసుకుందాం. ఓకేనా? చికెన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. ఏం చేసామంటే 2 లేయర్స్గా తీసుకున్నాం. ఇంకా ఉంది రైస్ చూడండి, హాఫ్ రైస్ అట్టే ఉంది, ఒక రైస్ వేసుకున్నాం కదా ఇదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి మిడిల్లో. దీంట్లో ఒక్క రవ్వ నెయ్యి అనమాట. రైస్ ఉంది కదా, మిగతా రైస్ కూడా వేసుకునేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, సెకండ్ లేయర్ కూడా వేసుకునేసాము. మళ్ళీ దాని మీద బ్రౌన్ ఆనియన్స్ వేసుకునేసి, ఓకేనా, కొద్దిగా జీడిపప్పు ద్రాక్ష వేసుకునేస్తాం. దాని ఫ్లేవర్ కోసం కొద్దిగా పుదీనా, కొద్దిగా అయితే నేను ఇప్పుడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా దగ్గర మిగిలింది కదా నెయ్యి, ఆ నెయ్యి కూడా వేసేస్తున్నాను. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకునేస్తాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మైదా పెట్టుకునేస్తాము. కొంచెం వాటర్లో కలుపుకున్నామంటే పొడి మైదాని ఈ విధంగా వస్తుంది. దీని మైదాన్ని నీట్గా ఈ కార్నర్లో యాడ్ చేసుకుంటూ వచ్చేస్తాము. మూత అయితే పెట్టేస్తాం ఇట్ట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం మనం మైదా నీట్గా రెడీ చేసుకుని ఆవిరి బయట రాకుండా చేసుకున్నాము. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మీడియం పైన అట్టే మంటతోనే రావాలి, అప్పుడు బాగా కుకింగ్ అవుతుంది అడుగంటకుండా. ఓకే ఫ్రెండ్స్, మనము మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పెట్టుకున్నాము. 10 నిమిషాలు వచ్చి బొగ్గుల మీద దమ్ వేసుకున్నాం అనమాట. ఇప్పుడు దించేస్తున్నాను నేను, ఎలా వచ్చిందో చూస్తాం వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కుండ బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి కుండ బిర్యానీ. ఇప్పుడు నేను దీంట్లో పోస్తున్నాను, ఎలా వచ్చిందో చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుండ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి. ఓకేనా, ఇదే మనం చేసిన కుండ బిర్యానీ. దీంట్లో 1 కిలో చికెన్ తీసుకున్నాను, 750 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఓకేనా, నీట్గా వచ్చింది. టేస్ట్ అయితే ముక్క చూస్తాం ఎలా ఉడికిందో లేదో అనేసి. చూసారా ముక్క, చూసారా ఎలా ఉడికిందో? బాగా కుక్ అయితే అయిపోయింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
కొంచెం రైతా వేసుకున్నాను. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, దాన్ని చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. బా భలే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎంతెంత పొయ్యి మీద చేసుకోకపోయినా ఇంట్లో అయినా కానీ గ్యాస్ మీదే కొద్దిగా చేసుకోండి, బాగా నీట్గా వస్తుంది. నేను చెప్పిన పదార్థాలే వేసుకొని నేను చెప్పిన టైమింగ్స్ ఫాలో అయిపోయి నీట్గా చేసుకొని బాగుంది టేస్ట్ అయితే. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. చాలామంది చూస్తున్నారు కానీ వ్యూస్ ఎక్కువే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ రావట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Okay, bye.